అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతుహు. ఈరోజు ముస్లిం ఐక్య వేదిక సభ్యులందరూ కూడా మన రాష్ట్ర వక్ఫ్ బోర్డు చైర్మన్ హాజీ అబ్దుల్ అజీజ్ గారి దగ్గరికి వచ్చినారు. అదేవిధంగా ఏదైతే వక్ఫ్ బోర్డుకి సంబంధించిన ఆస్తులు అన్యాక్రాంతం అవుతున్నాయో అటువంటి ఆస్తులను రక్షించాలా, అదేవిధంగా ఏదైతే డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్ ఉంటారో అక్కడ గుసుల్ ఖానాలను ఏర్పాటు చేయాలా, అదేవిధంగా ప్రతి రెవెన్యూ డివిజన్లో ముసాఫిర్ ఖానాలను కూడా ఏర్పాటు చేయాలని ఒక మంచి కాన్సెప్ట్తో వచ్చినారు. అదేవిధంగా ఎవరైతే బిలో పావర్టీ లైన్లో ఉన్న పేద ముస్లింలకు సంబంధించిన బిడ్డల కోసం ఉర్దూ, అరబీతో పాటు తెలుగు, ఇంగ్లీష్ విద్య బోధించడానికి మద్రసా కమ్ స్కూల్స్ని కూడా ఏర్పాటు చేయాలని చెప్పి ఒక మంచి ఒక ప్రణాళికను తీసుకొని వచ్చి అజీజ్ గారికి ఇవ్వడం జరిగింది. అజీజ్ గారు దీని మీద సానుకూలంగా స్పందించారు. ఖచ్చితంగా ఏదైతే వీళ్ళు తీసుకొని వెళ్ళినారో, ఏదైతే ప్రపోజల్ వీళ్ళు చెప్పినారో ఆ ప్రపోజల్ ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఆచరణలో కానీ వస్తే అల్హమ్దులిల్లా మన ఆంధ్ర రాష్ట్రం భారతదేశంలోనే ఒక ఆదర్శవంతమైన రాష్ట్రంలాగా వెళ్ళబోతుంది. ఏదైతే ఈ ప్రపోజల్ ముస్లిం ఐక్య వేదిక వాళ్ళు ఇచ్చినారో ఆ ప్రపోజల్ను కానీ ఖచ్చితంగా తూచా తప్పకుండా అజీజ్ గారు కానీ ఇంప్లిమెంట్ చేస్తే దేశంలో ఉన్న ప్రతి రాష్ట్రంలో ఉన్న ముస్లింలు కూడా ఆంధ్ర రాష్ట్రంలో జరుగుతున్న వక్ఫ్ బోర్డు ద్వారా జరుగుతున్న పథకాలను మా రాష్ట్రాల్లో కూడా పెట్టమని చెప్పి డిమాండ్ చేసే పరిస్థితి వస్తుంది. కాబట్టి నేను ఒకటే చెప్తున్నా ముస్లిం ఐక్య వేదిక వాళ్ళకు, మీరు మంచి చేసేటప్పుడు మీ మీద రాళ్ళు పడుతుంటాయి. మీ మీద పడే రాళ్లను అల్లా పూలలాగా మార్చే రోజు త్వరలో వస్తుంది. అది గుర్తు పెట్టుకొని ముందుకు వెళ్ళండి. ఇస్లాం.
That's it.